చిన్నారుల నిండు ఆరోగ్యానికి రెండు చుక్కలు తప్పనిసరని వేములవాడ మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవి అన్నారు. ఆదివారం పల్స్ పోలియో కార్యక్రమంలో భాగంగా ఆమె చిన్నారులకు పోలియో చుక్కలను అందించి మాట్లాడారు. ఐదు సంవత్సరాలలోపు చిన్నారులందరికీ తప్పనిసరిగా పల్స్ పోలియో చుక్కలను అందించాలని ఆమె సూచించారు. పోలియో చుక్కలను అందించి పోలియో మహమ్మారిని తరిమివేద్దామని ఆమె కోరారు. అర్బన్ హెల్త్ సెంటర్ వైద్యాధికారి దివ్యశ్రీ మాట్లాడుతూ అర్బన్ హెల్త్ సెంటర్ పరిధిలో ఏడు వేల ఆరు వందల యాభై మంది చిన్నారులను గుర్తించామన్నారు. పోలియో చుక్కలను అందించేందుకు మొత్తం అరవై బూత్లను ఏర్పాటు చేశామని చెప్పారు. రాజన్న ఆలయానికి వచ్చే భక్తులకు కూడా ఆలయ పరిసరాల్లో ఈవో కార్యాలయం, లడ్డు ప్రసాదం కౌంటర్ వద్దతో కలిపి రెండు ప్రత్యేక బూత్ ఏర్పాటు చేయడమే కాకుండా బస్టాండ్ లో కూడా ఏర్పాటు చేశామని చెప్పారు. ఇక ఎక్కడైనా చిన్నారులు మిగిలిపోతే రెండు రోజుల పాటు ఇంటింటి సర్వే చేసి వంద శాతం పోలియో అందించే విధంగా వైద్య సిబ్బంది పనిచేస్తున్నారని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ సిరిగిరి రామచందర్, సూపర్వైజర్ ఝాన్సీ మణి, ఏఎన్ఎంలు ప్రభావతి, సృజన, ఆశా కార్యకర్తలున్నారు.
మేడం ఒకసారి చూడండి.
దాన్ని ప్రెస్ చేయాలి.
ఒకసారి చూడండి మీరు.
ఓకే, అయిపోయినాయా? సిక్స్ పడ్డాయా?
ఇక్కడ ఆర్పీ ఉంటారు, వీళ్ళు ఉంటారు కదా, వీళ్ళు మేడం ఒక్కసారి చూడండి.
వేములవాడ పట్టణంలోని సుభాష్ నగర్లోని పల్స్ పోలియో వ్యాక్సినేషన్ను ప్రారంభం చేసుకోవడం జరిగింది. మరి ఈ రోజు నుంచి మూడో తేదీ నుంచి ఐదో తేదీ వరకు, అంటే ఈరోజు ముఖ్యంగా ఈ వేములవాడ మున్సిపల్ పరిధిలో ఇరవై సెంటర్లను ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈరోజు ఏర్పాటు చేసినటువంటి సెంటర్లలో ప్రతి ఒక్క చిన్నారికి జీరో టు ఫైవ్ ఇయర్స్, అంటే అప్పుడే పుట్టిన బిడ్డ దగ్గర నుంచి ఐదు సంవత్సరాల లోక లోపల బిడ్డకి ప్రతి ఒక్క చిన్నారికి వ్యాక్సినేషన్ రెండు చుక్కలు ఇవ్వడం జరుగుతుంది. మరి రేపు ఎల్లుండి ప్రతి ఇంటికి కూడా ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, ఆర్పీలు ప్రతి ఇంటికి వెళ్ళి కూడా ఎవరైతే ఈ పల్స్ పోలియో ఇక్కడ సెంటర్లలో రాలే రాలేని ఇబ్బంది పరిస్థితులు ఏవైతే ఉంటారో మరి ఇంటికి వెళ్ళి కూడా ఈ పల్స్ పోలియో చుక్కలు వేయడం జరుగుతుంది. మరి పోలియో రహిత సమాజంగా తీర్చిదిద్దడం కోసం మరి ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా మరి పిల్లల యొక్క బంగారు భవిష్యత్తు బాగుండాలని చెప్పేసి ఒక విధిగా ఈ సెంటర్లలో కావచ్చు, ఇంటికి వచ్చినప్పుడు కావచ్చు, మరి పిల్లలందరికీ కూడా రెండు చుక్కల పల్స్ పోలియో చుక్కల్ని వేయించాలని సందర్భంగా కోరుకుంటున్నాను. మరి మున్సిపల్ పరంగా కూడా ఇక్కడ కూడా అందరికీ ఇబ్బంది, ఎవరికి ఇబ్బంది కలగకుండా కూడా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క చిన్నారి ఈ అవకాశం సద్వినియోగం చేసుకొని పోలియో రహిత సమాజంగా తీర్చిదిద్దాలని సందర్భంగా కోరుకుంటూ, మరి ఇప్పటికే మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతోటి మరి ఎక్కడ చూసినా కూడా ఈ ఇప్పటి ఈ సందర్భాల్లో ఒక్కటి కూడా పల్స్ పోలియో అంటే పల్స్ పోలియో పరంగా ఎవరు కూడా ఇబ్బంది లేదు. ఎందుకంటే ఈ ఈ విధంగా కార్యాచరణ రూపొందించడం వల్లే ఒక్కరు అందరూ కూడా ఆరోగ్యంగా ఉండడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క తల్లిదండ్రులు వాళ్ళ చిన్నారికి వేయించవలసిందిగా సందర్భంగా కోరుకుంటున్నాను. మరి కార్యక్రమంలో పాల్పంచుకున్న తల్లిదండ్రులకి, చిన్నారులందరికీ, మా ఆశాలకి, ఏఎన్ఎంలకి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తాము.